Great morning my dear founders. అందరికీ కూడా ఈరోజు జరిగినటువంటి Ash three sixty webinar excellent ఎక్సలెంట్గా జరిగింది. చాలా అద్భుతంగా జరిగిందని మీ అందరితో చెప్తున్నాను. సూపర్ డూపర్ అండి. September twenty sixth September twenty fifth night midnight eleven థర్టీకి మనకు స్టార్ట్ అయింది ప్రోగ్రామ్. దాంట్లోని ముఖ్యమైనటువంటి అంశాలు మీ అందరి కోసం మనం చెప్పడం జరిగింది. వాటిలోని ముఖ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్, మేము ఒక చారిత్రక కంబ్యాక్ అని యాష్ గారు అన్నారు. అంటే మనం రిటర్న్ ఇప్పుడు తిరిగి రావడం అనేది ఒక చారిత్రకమైనటువంటిది అని చెప్పి మనకి గట్టిగా చెప్పారు. రాబోయే రోజులు కీలకమైనవి అని యాష్ మరొకసారి చెప్పారు. మేము తదుపరిసారి బ్యాక్ ఆఫీస్తో కమ్యూనికేట్ చేయవచ్చు అని కూడా చెప్పారు. I think the first week of October is very important. October మొదటి వారం మనకు చాలా ముఖ్యమైనదిగా ఏకీభవించారు. Are open to move directly to the next phase. మనం నెక్స్ట్ ఫేజ్లోకి ఎంటర్ అవుతున్నామని కూడా చెప్పారు. We touch every corner of the planet. మేము ప్లానెట్ యొక్క ప్రతి మూలము తాకుతామని చెప్పారు. ప్రతి మూలను కూడా తాకుతామని చెప్పారు. ఇది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. అక్టోబర్ మొదటి వారం చాలా ముఖ్యమైనదిగా నేను భావిస్తున్నాను. నేరుగా తదుపరి దశకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. Next few days pay attention అని చెప్పారు క్రిస్ క్రిస్ గారు. క్రిస్ గారు వచ్చేసి next few days pay attention అని కూడా చెప్పారు ఇంకొక విషయంలో. ఇవన్నీ కూడా మేము లైవ్ మనకు జరుగుతున్నప్పుడు మనకు అర్థమైన విషయాలు, కొన్ని కొన్ని అంశాలు లీడర్లు మేమందరం కూడా షేర్ చేసుకున్న విషయాలు మీ అందరితో కూడా పంచుకోవడం జరుగుతుంది. వీటన్నింటినీ మీరు అర్థం చేసుకోవాలని ఆశిస్తున్నాను. ఇంతకుముందు వచ్చినటువంటి ఒక ఆడియో వచ్చింది, సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ ఐదు గంటల ముప్పై నిమిషాలకి అని ఒకటి టైం ఆడియో ఒకటి పంపించారు. అది రాంగ్ అండి ఆ ఇన్ఫర్మేషన్, ఎందుకంటే యాష్ గారు చెప్పలేదు. మేము ఈ వింటూ వింటూ మేము టైప్ చేస్తూ ఉన్నాం కాబట్టి లీడర్స్ పంపించారన్న ఉద్దేశంతో మేము దాన్ని పోస్ట్ చేయడం జరిగింది. But it's a wrong information, అది కాదు. గ్లోబలీ చేంజింగ్ లైఫ్స్ అన్నారు యాష్ గారు. అంటే ప్రపంచవ్యాప్తంగా మారు మారుతున్న జీవితాలు, అంటే ప్రపంచం ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి జీవితాల్ని మార్చిపోతున్నామని కూడా ఒక గొప్పగా ఒక చారిత్రకమైనటువంటి పదంగా చెప్పారు యాష్ గారు. It's very important. కొన్ని ముఖ్యాంశాలు ఏంటంటే ఆన్పాసివ్ త్రీ సిక్స్టీ ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే September twenty five two thousand twenty four రాత్రి జరిగినటువంటి వెబినార్. నేను తొందరగా రావాలనుకున్నాను, కానీ మీకు వివరాలను అందించడమే కారణం. ఈరోజు మన మొత్తం అభివృద్ధి జరిగింది, అభివృద్ధి మొత్తంగా జరిగిందంట, అన్నీ రికవర్ అయ్యాయంట. చాలా సంతోషంగా చెప్పారు సార్ ఈ విషయం గురించి. ఈరోజు మనకు ఖచ్చితంగా అద్భుతమైన పోస్ట్ కూడా ఉంది. ఇప్పటి నుండి మాకు ప్రతిభ ఉంది.
నాకు ముప్పై సంవత్సరాల ఉత్తమ అనుభవం కూడా ఉంది అని కూడా చెప్పారు సార్. అయితే మేము అనుకున్న దానికంటే వేగంగా వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మేము తీవ్రంగా అగ్రస్థానానికి వెళుతున్నాము, అది జరిగేలా చేస్తాము అని కూడా చెప్పారు. మా కల నిజమైందని కూడా చెప్పారు. మాకు ఇది వచ్చింది. ఈ రోజు నుండి నేను మళ్ళీ ప్రారంభించడానికి మా శక్తిని తిరిగి పొందామని చెప్పగలను. ఈరోజు మనం పరిపూర్ణ స్థితిలో ఉన్నాము. మా మొత్తం వ్యాపారం పునరుద్ధరించబడిందని యాష్ ధృవీకరించింది. మనం వచ్చిన పరిస్థితిని నమ్మడం కష్టం. కొద్ది రోజుల్లోనే మనం మన ఓఎస్లో లాగిన్ చేయవచ్చు. ఈ విషయాన్ని చాలా గట్టిగా చెప్పారు. అంటే వెరీ మ్యాటర్ ఆఫ్ డేస్ అని చెప్పారు. అంటే మరి కొద్ది రోజుల్లో అంటే ఎట్టి పరిస్థితుల్లో సెప్టెంబర్లోనే మనకు ఓఎస్ వస్తుందని గట్టిగా నమ్ముతున్నామండి. ఎందుకంటే సెప్టెంబర్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో చాలా అవకాశాలు ఉన్నాయండి ఓఎస్ రావడానికి. కొద్ది రోజుల్లోనే చెప్పారు యాష్ గారు అయితే. కాబట్టి మనకు సెప్టెంబర్లో మనం ఖచ్చితంగా సాధించుకుంటామని చెప్పి యాష్ గారు లాస్ట్ టైం వెబినార్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా జస్ట్ మ్యాటర్ ఆఫ్ డేస్ అని చెప్పారు కాబట్టి మనం కొద్ది రోజుల్లోనే మనం మన ఓఎస్లో లాగిన్ చేయవచ్చు అని కూడా చెప్పారు. కాబట్టి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఒక ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలు అట్లా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది మన ఎక్స్పెక్టేషన్ మాత్రమే, ఆయన చెప్పలేదన్నమాట. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మనం చెప్పలేదు, మనం అనుకుంటున్నాం. రైట్. ఇది దృశ్యం కాదు, ఇది ముఖ్యమైనది కాదు, ఎందుకంటే మనం మార్చడానికి రోజులు మాత్రమే ఉన్నాయి. ఓకే, మేము పరిపూర్ణతకు చాలా దగ్గరగా ఉన్నాము. మేము సంస్థ యొక్క వేదిక నాయకులను చూస్తాము. సంస్థ యొక్క వేదిక నాయకులను కూడా చూస్తామని చెప్పారు. అంటే మన కంపెనీ యొక్క ఒక వేదిక, ఒక స్టేజ్ మీద లీడర్స్ని కూడా మనం చూస్తామని చెప్పారు. అంటే ఒక మీటింగ్ కూడా అరేంజ్ చేసినట్టు ఉన్నారు. ఇక్కడ మనకి ఇది ఒక సంకేతం, గుర్తుపెట్టుకోండి. ఇది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. తదుపరి దశకు వెళ్ళడానికి ఎంత సమయం పడుతుందో మేము నిర్ణయిస్తామని చెప్పారు. మేము సమీప భవిష్యత్తులో మరిన్ని వివరాలను మీకు అందించడం ప్రారంభిస్తాము. We are coming back, a historical comeback. మేము చారిత్రకంగా మేము తిరిగి రావడం జరుగుతోందని చెప్పి కూడా అన్నారు. ఈ ఉత్సాహాన్ని మీతో పంచుకోవడం నాకు చాలా ఇష్టంగా ఉందని చెప్పారు. రాబోయే రోజులు ముఖ్యమైనవి, చాలా దగ్గరగా ఉండండి. రాబోయే రోజుల్లో మేము ముఖ్యమైన అప్డేట్లను ఆశించవచ్చు. తదుపరి స్టెప్ ద్వారా మన ఉద్దేశం ఏమిటి? మేము పని చేయడానికి సిద్ధమయ్యే స్ప్రెడ్షీట్ మా వద్ద ఉంది. మేము ఉన్నత స్థాయి ఉత్పత్తులకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాము. మేము మా ఉత్పత్తి పరిధిని విస్తరించడం ప్రారంభించాము. ఇతర వ్యక్తులు మా సాంకేతికతతో ఏకీభవించరు, ఎందుకంటే అది వారికి వ్యతిరేకంగా ఉంటుంది. మేము మా పెద్ద పరిమాణానికి ప్రసిద్ధి చెందాము. మేము ఉన్న ఓడ మేము చెడ్డ ప్రపంచానికి బయలుదేరాము. మా పర్యటనలో మాకు భిన్నమైన దృక్పథం వచ్చింది. మన గమ్యస్థానానికి చాలామందిని ఆకర్షించాలనుకుంటున్నాము.
ఎవరు చేరుకునే అత్యున్నత స్థాయికి చేరుకుంటాం. మేము ఇకపై ఎలాంటి తప్పులు చేయకూడదనుకుంటున్నాము. మేము త్వరలో కంపెనీని తిరిగి తెరుస్తాం. తర్వాత ఏమి జరుగుతోందనే దాని గురించి నేను మీకు మరింత చెప్పాలనుకుంటున్నాను. మేము పైకి వెళ్తున్నాము. నేను చెప్పాలనుకున్నది అదే. సిస్టమ్ను రీసెట్ చేసి తెరవండి లేదా నేరుగా తదుపరి దశకు వెళ్ళండి. సార్ చాలా క్లియర్గా చెప్పారండి. సైట్ వచ్చినాక ఓఎస్లో కూడా మన క్రెడెన్షియల్స్ ఏవైతే మన ఓమెయిల్ కానీ పాస్వర్డ్ కానీ ఉన్నాయో ఇవన్నీ జాగ్రత్తగా వేసి ఒకసారి చెక్ చేసుకోండి, బాగా క్లియర్గా చెక్ చేసుకోండి కూడా మనకు ఇంకో ఒక విషయంలో చెప్పారు. మాస్ట్రో క్రిస్ జాన్సన్ చెప్పారు. ఏం చెప్పారంటే, స్థాపకులు ఫౌండర్స్ మీ ఖాతాలకు దగ్గరగా ఉండండి మరియు సిద్ధం చేయండి, నేరుగా తదుపరి దశకు వెళ్ళడానికి తెరవబడి ఉన్నాయని కూడా మనకు ఒక మాటలో చెప్పారంటే దగ్గరలో మనం చాలా చాలా అద్భుతమైనటువంటి ఘడియలు మనం చూస్తాం. మంచి మంచి మన సిచ్యుయేషన్స్ని మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఓఎస్లో మనం లాగిన్ అవ్వడమే, ఓఎస్ వస్తుందని సంతోషం కంటే భయం ఎక్కువ అవుతుంది నాకైతే. ఎందుకంటే ఆ కొత్త ఉత్సాహం అంతా ఎంత కాదు, చాలా ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఓమెయిల్ పాస్వర్డ్స్ అని జాగ్రత్తగా పెట్టుకోండి, అందరూ జాగ్రత్తగా ఉంచుకోండి. ఎందుకంటే మనకి ఇంపార్టెంట్ అదే కాబట్టి, మన కీ అదే కాబట్టి, password is a key. Okay, మన ఓనర్ ఎవరైతే ఓనర్ ఉంటారో వాళ్ళ దగ్గర మాత్రమే పాస్వర్డ్ ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు దాన్ని జాగ్రత్త పెట్టుకుంటారని ఆశిస్తున్నాను. సరదా ప్రారంభిద్దాం. ఉత్సాహంతో మా మనోహరమైన సీఈఓ ద్వారా ఓఎస్ పర్యావరణ వ్యవస్థలో ఆశ, ఆశావాదం, పూర్తి గంభీరతతో నిండిన తదుపరి దశ ద్వారా మరింత బలంగా తిరిగి రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మన మునుపటి మనస్తత్వాన్ని మార్చుకుందాం. గొప్ప ఆన్పాసివ్ స్థాయికి చేరుకోవడానికి సిద్ధంగా ఉందాం. ఇన్ని విషయాలు చాలా అద్భుతంగా ఈరోజు మాట్లాడడం జరిగిందండి. అందుకే చాలా హ్యాపీగా ఉన్నాం. Very soon matter of days అని చెప్పారు కాబట్టి మరి కొద్ది రోజుల్లోనే మనకు ఓఎస్ మన ముందుకు రాబోతోంది. నాకు తెలిసి ఎట్టి పరిస్థితుల్లో ఈ సెప్టెంబర్ ముప్పై లోపే ముగించేస్తారని నాకు అయితే అనిపిస్తుంది. అక్టోబర్ ఫస్ట్ వీక్ మనం చాలా కొత్త దశలోకి మనం అడుగు పెడుతున్నామని చెప్పారు. చాలా సంతోషకరమైన విషయాలు కూడా జరుగుతాయి అని చెప్పారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం ఓఎస్ని ఖచ్చితంగా ఈ నెలలో చూస్తామని ఆశిస్తూ మీ అందరికీ అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటూ జై ఆన్పాసివ్, జై భారత్.